చెప్పాలి శత్రుభావం రోగం గురి మీన లగ్నం సంబంధించిన మీద లగ్నాది లగ్నంలో కేతు ఉన్నాడు పాపగ్రహంగా లగ్నాధిపతి గురుడు నీచంలో ఉన్నాడు ఓకే గుడ్ ఈ లగ్నంలో శత్రుభావమైన షష్టమ భావమైన రవి బలంగా ఉన్నాడు ఎలా బలంగా ఉన్నాడు స్వక్షేత్రము ఓకే రవి స్వక్షేత్రము దాంతప్పుడు బుధునితో కలిసి ఉన్నాడు బలంగా బుధుడు ఇందువల్ల లగ్నానికి ఏ భావాధిపతి చతుర్ధ భావాధిపతి చతుర్థ ఇంకా సప్తమ భావాధిపతి సప్తమ భావాధిపతి ఓకే సప్తమ భావతి వెళ్ళి కూర్చున్నాడు ఓకే అందు అందువల్ల బాగా తీవ్ర ఆరోగ్య సమస్య ఉంటది అది ఏ దశలో రవి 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 మహర్దశ మొదలుకుంది రాహు మహర్దశ వరకు ఉంటుంది రాహు వరకు ఉంటుందని ఎలా చెప్పగలరు రాహు అంటే మరి సప్తమల రాహు వచ్చేసాడు కదా అక్కడ బుధుడి క్షేత్రంలో ఉన్నాడు బుధుడు వచ్చేసి రవితో కలిసి ఉన్నాడు మెయిన్ లగ్నం అండి లగ్న లగ్న దశమాధిపతి గురుడు నీచ పొంది ఉన్నాడు వీళ్ళు ఇలా నీచం పొందితే ఏమేమి మైనస్ అవుతాయి చెప్పండి ఉద్యోగ సమస్యలుగా ఉంటాయి సస్తమాధిపతి అంటే రవి సస్తమను బలంగా ఉన్నాడు చతుర్థ సప్తమాధిపతి అనేటువంటి బుద్ధుడు సస్తమన్లు రవి బుద్ధులు కలిసి కలిసి ఉండటం వల్ల ఇతనికి ఆరోగ్య సమస్యలు బాగా ఉంటాయి ఓకే లేదు లేదు అది సిక్స్త్ ప్లేస్ అయింది అది కేంద్ర స్థితి అయి ఉండాలి కేంద్ర స్థితి అయి ఉండాలి ఇప్పుడు రవిది స్వక్షేత్రం అయినా కూడా ఇది ఒకవేళ ఇది సెవెంత్ ప్లేస్ ఫోర్త్ ప్లేస్ లగ్నము టెన్ ఈ విధంగా అయి ఉండాలి స్వక్షేత్రము ఉచ్చక్షేత్రం అయి ఉండాలి ఓకే రవిది స్వక్షేత్రం అయినా కూడా సిక్స్ ప్లేస్ కదా ఆరవ స్థానం కనుక బుధాదిత్య యోగం ఉండదు ఓకే గుడ్ బోత్ ఆఫ్ యూ వెరీ గుడ్ ఇట్లా మెల్లగా నేర్చుకోవచ్చు